వాట్సాప్లో మెసేజ్ వస్తాయి. తర్వాత మన అఖిలపక్ష సమావేశం జరిగినప్పుడు కూడా దాంట్లో కూడా ఈ ప్రస్తావన వచ్చింది. ఈ సలపల్లో చాలామంది దాంట్లో లక్షలాది రూపాయలు కోల్పోతున్న పరిస్థితి వచ్చిందని చెప్పని చెప్పి వీరు పదవి బాధ్యత తీసుకున్నామని చెప్పి ఇట్లా వస్తుంది, మీరు ఏదో చూడండి అని చెప్పి అని చెప్పాను. నేను ఇక్కడున్న మహిళా తల్లులందరికీ మనం చేసేది అంటే, ఇవాళ ఏ పని మేము చేసినా మీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని చెప్పి మాత్రం మనం చేస్తాం. మీరు పిల్లల్ని కన్నారు, పెంచుతున్నారు, చదువుకు పంపిస్తున్నారు, కానీ ఆ పిల్లలు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అన్నది మాత్రం దయచేసి మీరు గమనించమని చెప్పి తల్లులకి నేను నమస్కారం పెట్టి నేను చెబుతున్నాను చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ గంజాయి, ఇక్కడ నేను పేరు చెప్పడానికి హై స్కూల్స్లో గంజాయి తాగుతున్న పిల్లలు బయటపడ్డారు. వాళ్ళు నడక నడత నడుస్తుంటే వాళ్ళకి తేడా ఉందని చెప్పి చెప్పి టీచర్లు గమనిస్తే వాళ్ళు ఏంటంటే గంజాయి తాగుతున్నారని చెప్పారు. నేను అప్పుడు చెప్తాను, నేను మద్య నిషేధానికి మద్యపానానికి నేను వ్యతిరేకిని, మద్యం నిషేధించాలని చెప్పి కోరుకునే వ్యక్తి నేను. కానీ ఇప్పుడు ఏమైంది, మద్యం వద్దు గంజాయి వద్దని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మద్యం ప్ర అంత ప్రమాదం కాదు గంజాయి మీద చూస్తే. ఒకసారి మన పిల్లవాడు గంజాయికి కానీ అలవాటు పడితే వాడి జీవితం ఎందుకు కాకుండా పోతుంది. అలాగే ఇలాంటి నెంబర్ గేములు లేకపోతే ప్యాకాట్లు వీటికని అలవాటు పడ్డారనుకోండి, వారి జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అంచేత తల్లులు పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్ళి ఏం చేస్తున్నారు అన్నది కూడా దయచేసి గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను హృదయపూర్వక కోరుతున్నాను. నాకు పిల్లల గురించి నా